Hello అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేను చాలా బాగున్నానండి. ఈ మీరు ఎవరైనా నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి మీకు ఇంపార్టెంట్ అంటే మీకు ఏదైనా యూస్ఫుల్ అయినవి నేను ఇంకా వీడియోస్ పెడుతుంటాను. ఈ రోజు నుంచి డైలీ వీడియోస్ అయితే మాత్రం కంపల్సరీగా వస్తాయండి. అలానే ఇవి ఏంటంటే స్నాక్ ఐటమ్ అండి, చాలా ఈజీగా చేసుకునేదన్నమాట. మనకి నాటు మొక్కజొన్నలైనా పర్వాలేదు, లేదంటే స్వీట్ కార్న్ అయినా పర్వాలేదండి. నాటు మొక్కజొన్నలు అయితే కొంచెం వడ అదే మన మొక్కజొన్న గారెలు అయితే కొంచెం బాగా వస్తాయి అన్నమాట, టైట్గా వస్తాయి. ఇది ఏంటంటే స్వీట్ కార్న్లో కొంచెం వాటర్ ఎక్కువ ఉంటుంది కనుక దీనిలో కొంచెం మనం స్వీట్ కంటెంట్ ఉంటుంది కనుక మనకి ఎక్కువగా అంటే ఇలా ఎలా అంటే జారుగా అయిపోతుంది అనమాట. అందుకని మనం ఏంటంటే ముందుగా మొక్కజొన్నలు ఒలిచేసుకొని ఇలా పెట్టేసుకుంటాం కదా, పెట్టుకున్న వెంటనే ముందు మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టుకునేటప్పుడు దీనిలో ఏవేవి వేయాలో చూపిస్తాను. మనం ఏదైనా మిక్సీ పట్టేటప్పుడు ఇది ఏదైనా స్వీట్ కార్న్ ఉంది కదా, దీనిలో అస్సలు వాటర్ వేయకూడదండి. ఎందుకంటే ఇది కొంచెం వాటర్ ఎక్కువ ఉంటుంది అనమాట స్వీట్ కార్న్లోని. అందుకని వా వాటర్ ఒక్క చుక్క కూడా వేయకుండానే మిక్సీ పట్టాలి. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత ఎంత జారుగా వచ్చేస్తుందో. అలాగే దీనిలోనే అయితే మాత్రం మనకి ఎంతవరకు మనం కారం తింటామో ఆ కారం తగ్గట్టే పచ్చిమిర్చి వేసుకోవాలి. దీనిలో కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటుంది కనుక కొంచెం కారం ఎక్కువగా తింటేనే మంచిదండి. అలాగే అల్లం ముక్క కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి అవి వేసేసుకోవాలన్నమాట. అలానే కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర ఇవన్నీ మసాలా ఏంటంటే కొంచెం కొంచెం స్పైసీ తిన్న అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బెటర్ అండి. అలానే వెల్లుల్లి రెబ్బలు అయితే పొట్టు అంతా శుభ్రంగా ఎక్కడా తొక్క లేకుండా తీసేసి ఆ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని మొత్తం అన్నీ కలిపి వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు ఇగోండి, మిక్సీ పట్టిన తర్వాత చూడండి, ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు, అయినా సరే చూడండి ఎంత జారుగా వచ్చేసిందో. ఇగోండి ఎంత జారుగా వచ్చింది సరే. ఇదంతా కూడా ఒక గిన్నెలో పెట్టేసుకొని ఇక్కడైతే మాత్రం గిన్నెలో తీసేసుకుని ఇందులో ఏవేవి కలపాలో చూపిస్తానండి. అలానే ముందుగా చిన్న కరివేపాకు తరుగండి, తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూను శనగపిండి, అలాగే ఇంకొక స్పూను బియ్యపిండి అండి. ఇది ఎక్కువ ఎక్కువ వేసుకోవచ్చండి. అంటే వడ అనేది గట్టిగా రావాలంటే కొంచెం బియ్యం పిండి ఇంకొక రెండు స్పూన్లు వేసుకున్నా పర్వాలేదు. కాకపోతే ఏంటంటే మనకి స్వీట్ కార్న్ టేస్ట్ అనేది మారిపోద్ది అనమాట. అందుకనే నేను ఇది రెండు ఒక్కొక్క స్పూనే వేసాను అనమాట. అలానే ఇది మనం కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కళాయిలోని స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ అనేది వేసేసుకుందాము. ఇది కొంచెం ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇది మనం వడలాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దీనిలోని చాలా రకాలు ఉంటాయండి. దీనికి ఏంటంటే చట్నీ, టమాటా చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ, లేదంటే ఆనియన్ చట్నీ కూడా బాగుంటుందన్నమాట దీంతో తినడానికి.
ఇగో చూసారు కదా ఎంత బాగా చక్కగా వస్తున్నాయో వడలు. ఇలా వేసేసుకొని మనం సిమ్లో పెట్టి, సిమ్లో మరీ సిమ్ కాదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. లేదంటే హై అనుకోండి కొంచెం మాడి మాడిపోతాయి తొందరగా. లేదు మామూలుగా మీడియం ఫ్లేమ్ అనుకోండి బాగా లోపల ఉన్నది కూడా బాగా ఉడుకుతుంది అనమాట. ఇగోండి ఇలా మనకి జారిపోతుంటుంది అనమాట. చూసుకుంటూ జాగ్రత్తగా చెయ్యి అస్తమానం కొంచెం కొంచెంగా తడి చేసుకుంటూ ఇలా వడలు అయితే మాత్రం వేసేసుకోవాలి. నేను అలాగే నిదానంగా వేసుకున్నానండి సిమ్లో పెట్టేసి. చాలా చాలా బాగుంటాయి snacks కింద, పిల్లలకు కూడా తినడానికి బాగుంటుందండి. ప్రతిసారి ఏ ఒకటి అంటే కష్టం కదా, అందుకే ఇలాగా కొంచెం హెల్తీగా వేసి పెడితే చాలా బాగుంటుందన్నమాట. చాలా సింపుల్ అండి ఇది వేసుకోవడం, మనం చాలా ఈజీగా వేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసిన తర్వాత ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అటు మొక్కజొన్న అయినా పర్వాలేదండి, స్వీట్ కార్న్ అయినా పర్వాలేదు. స్వీట్ కార్న్ వచ్చేసరికి మనం వాటర్ అస్సలు వేయకూడదండి, దానిలోనైనా వేయకూడదు. మనం ఏదైనా బియ్యం పిండి అలాంటివి వాడామంటే కొంచెం టేస్ట్ అయితే మారిపోద్ది, చెప్పాను కదండి. అందుకే అవి వాడకుండానే ఇలా వేసి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మెత్తగా చక్కగా హ్యాపీగా లోపలంతా ఉడికి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.